కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భుర్మా తే సద్గోస్తవ కర్మణి, సద్గోస్తవ కర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫల హేతుర్భుర్మాతే సద్గోస్తవ కర్మణి. కర్మణ్యేవ అంటే కర్మము నందే, తే అంటే నీకు, అధికార అంటే అధికారము అంటే ఆస్తి కలదు అని, కదాచన అంటే ఒకప్పుడును, ఫలేషు ఫలములందు, మా అంటే ఫలదు, కర్మఫల హేతు అంటే కర్మఫలములకు కారణమైన వాడవు, మాభూ అంటే కాకుము, అకర్మణి అంటే కర్మలు చేయకుండుట ఎందు, తే నీకు, సస్గహ అంటే ఆసక్తి, మా అస్తు అంటే కలుగకుండును కాక. ఓ అర్జున, నీకు కర్మ చేయుట ఎందు మాత్రమే అధికారం కలదు. కర్మఫలను ఆశించుట ఎందేనాడు నీకు అధికారము లేదు. కర్మఫలములకు నీవు కారణభూతుడవు కాకుము. మరియు కర్మలు మానుకుంటే ఎందును నీకాసక్తి కలుగకుండు కాక. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఏం చెప్తున్నంటే కురుక్షేత్ర యుద్ధమున, ఓ అర్జున, నీకు కర్మ చేయుటకు మాత్రం అధికారం కలదు. ఆ కర్మ ఫలాలను ఆశించడానికి నీకు ఏనాటికి అధికారం లేదు. ఎందుకో చెప్తాయన. అర్జున, నువ్వు యుద్ధరంగమున యుద్ధం చేస్తున్నావు, అది కర్మ. ఆ యుద్ధం వలన వచ్చే ఫలితము అది ధనాత్మకమా రుణాత్మకమా, పాజిటివా నెగిటివా అనేది నీకు సంబంధం లేదు. నువ్వు ఏ పనైతే చేయాలో ఆ పని నిష్కామకామ బుద్ధితో, ఆత్మశుద్ధితో, జ్ఞానబుద్ధితో నువ్వు చేసినట్లయితే నీ పక్కన ఎప్పుడు భగవానుడు ఉంటాడు. అలా కాకుండా నువ్వు చేసే కర్మ నీకు స్వార్థపూరితంగా చేసే కర్మ అయినట్లయితే నీ పక్కన ఎన్నటికీ భగవానుడు ఉండడు, ఎన్నటికీ నిన్ను ప్రపంచం హర్షించదు. ఒక ఉదాహరణ చెప్తాను. ఒక తోటమాలి ఉన్నాడు, మామిడి పండు తోట వేశాడు. మామిడి పండు తోట వేసినప్పుడు అతని ఎలా ఏమని కోరుకోవాలంటే, నా మామిడి పండ్లన్నీ బాగా పండాలని కోరుకొని వేయాలి. అలా ఒక 10 ఎకరాల మామిడి తోట తీసుకున్నాడు. ఆ 10 ఎకరాల మామిడి తోటలో మామిడి చెట్లు వేసాడు. తర్వాత ఒక 3 నెలలకో 4 నెలలకో అంటే పంట పండే సమయానికి మామిడి పంట వచ్చింది. పంట అంతా నేనే తినాలంటే ఆ పండ్లని అతను తినలేడు.
గుర్తుపెట్టుకో, పండ్లని అతను తినలేడు. ఎన్ని పళ్ళు తినగలడు? ఒకటో రెండో తినగలడు, అంతమించి తినలేడు. మరి మిగతా పళ్ళు ఎవరు తింటారు? అది దైవం చూసుకుంటుంది ఆ విషయం. ప్రతి తినేవాడి గింజ మీద వాడి పేరు ఉంటుంది. అదేవిధంగా వరి ఉంది, ఒక రైతు వేసాడు, 10 ఎకరాలు వరి నాటాడు. ఆ వరి నాటినప్పుడు మీకు 10 ఎకరాల వరి నాటినప్పుడు 10 ఎకరాల వరిలో దాదాపు 100 బస్తాలు బియ్యం వచ్చాయి అనుకుందాం. 100 బస్తాలు ఒకే రైతు తింటాడా? ఎప్పటికీ తినడు. ఇక్కడ నువ్వు చేసినది వరి పండించడం కర్మ చేయటమే, మామిడి తోట పండ్లు పండించడం కర్మ చేయటమే. అదేవిధంగా నువ్వు సంతానాన్ని కన్నావు, అది కూడా కర్మానుసారంగా సంతానం కలుగుతుంది. మీకు అందుకే చెప్తున్నా, సంతానాన్ని కంటం కానీ వాళ్ళ తలరాతలు మనం కనము అని చెప్తాం. అదేవిధంగా అది దైవ సృష్టి, అది దైవ సృష్టి. దైవబలం లేకుండా నువ్వేమీ చేయలేవు, కనీసం అడుగు కూడా ముందుకేయలేవు. అందుకే చెప్తున్నా, ఇక్కడ నువ్వు ప్రతిదీ కూడా దైవం బేస్ చేసుకొని ఆ ఈశ్వరార్పణ అనుకుంటూ నువ్వు కర్మ చేయాల్సిందే. మిగతా పని ఈశ్వరుడు చూసుకుంటాడు, ఆ పరమేశ్వరుడు చూసుకుంటాడు ఏం చేయాలనేది. అదేవిధంగా నువ్వు కర్మ చేయుటకు మాత్రమే నీకు అధికారం ఉంది, అది మొత్తం నేనే అనుభవించాలని ఎప్పుడు అనుకోకు. అదేవిధంగా నువ్వు కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధం చేయి అంటే నువ్వేమంటున్నావు, చివరికి యుద్ధం చేసి యుద్ధాన్ని గెలిచి రక్తపు మాంసం తినాలా, రక్తపు భోజనం తినాలా అంటున్నావు నువ్వు. ఇక్కడ యుద్ధం చేయటం అనేది నువ్వు అధర్మంపై పోరాడుతున్నావు, అధర్మంపై పోరాడి ధర్మం వైపు నిలబడుతున్నావు, ధర్మాన్ని గెలిపిస్తున్నావు అంతే. ఇక్కడ నువ్వు నిమిత్త మాత్రమే, చేయించేదంతా కూడా ఆ ఆత్మశుద్ధితో కూడిన జ్ఞానము, ఆ దైవమే చేయించేది. నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు చేసే ప్రతి పని, చేసే ప్రతి కర్మ ఆ కర్మానుసారైనా కర్మ జరగవలసిందే, గుర్తుంచుకో. అందుకని నువ్వు చేసే యుద్ధము ఆత్మశుద్ధితో, ఆత్మజ్ఞానంతో, ఆత్మవిమర్శతో నువ్వు యుద్ధానికి సన్నద్ధకు. అదే కూడా అంటున్నావు, యుద్ధం చేసి గెలిచి మొత్తం నేను అనుభవిస్తాను అనుకుంటున్నావు. ఎప్పటికీ ఎప్పటికీ ఎవరు ఏం అనిపించలేదు. ఈ భూమండలం మీద ఒక మనిషి జీవుడు చనిపోయినప్పుడు 6 అడుగుల స్థలం కానీ 100 కర్రలు కానీ మాత్రమే వాళ్ళకి ఉపయోగపడతాయి. ఎందుకు 6 అడుగుల స్థలంలో పాతి పెట్టడానికి, 100 కట్టెలతో కాల్చడానికి మాత్రం ఉపయోగపడతాయి. ఆ స్థలం కూడా ఒకప్పుడు నీకు నీది కాకుండా పోతుంది. కానీ నీ వెంట వచ్చేది ఏం తెలుసా? నీ వెంట వచ్చేది నువ్వు చేసుకున్న పాప పుణ్యాలు మాత్రమే వస్తాయి. అది పాపమా పుణ్యం అనేది అది ఎప్పుడు అది అవుతుంది నీకు ఎప్పుడు తెలుస్తుంది? నువ్వు చేసే సకర్మల వల్ల పుణ్యం పెరుగుతుంది, నువ్వు చేసే అకర్మల వల్ల పాపం పెరుగుతుంది. ఎవరైతే సకర్మలు చేసి పుణ్యాన్ని పెంచుకుంటారో వాళ్ళకి ఆత్మనిష్ట ఆత్మవిమర్శ వాళ్ళు చేస్తారో వాళ్ళు మాత్రమే మోక్షానికి అర్హులు. ఆత్మజ్ఞానాన్ని పొంది నిష్కామ కామ బుద్ధితో యుద్ధాన్ని సన్నద్ధుడు కా, మోక్షానికి అర్హత సాధించు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు.